హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈ వీడియో అయితే మీరు చివరి వరకు తప్పక చూడాల్సిందేనండి. అసలు ఈ చెట్టు కనపడుతుంది కదండి, బొప్పాయి చెట్టు. ఈ చెట్టుకి చుక్క వాటర్ కూడా పోయిరంటండి. ఈ వింతను చూడండి. అయినా ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. అసలు ఈ చెట్టు అంతా బొప్పాయి కాయలేనండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు. ఈ చెట్టు మా అమ్మాయి వాళ్ళ అత్తగారింట్లో ఉందండి, పెరట్లో. వీళ్ళైతే అనేక రకాల మొక్కలు ఇష్టంగా పెంచుకుంటారండి వాళ్ళ పెరట్లో. వెనక మామిడి చెట్టు కూడా ఉంది చూడండి. చెట్టు అంతా పోతేనండి. అసలు ఈ బొప్పాయి చెట్టుకు చుక్క వాటర్ కూడా పోయిరంటండి. వీళ్ళని అడిగి తెలుసుకున్నాను. కానీ చూడండి, ఇదేనండి వింత. అసలు కింద నుండి పై వరకు అసలు ఈ చెట్టు అంతా కాయలేనండి. పెద్ద పెద్ద కాయలు, చాలా తీయగా ఉంటాయండి. ఏ సీజన్లో కూడా వస్తాయంటండి. ఈ చెట్టుకు చూడండి, కింద నుండి చూపిస్తున్నాను, ఎన్నో కాయలు ఉన్నాయండి. కాయలు కూడా చాలా తీయగా ఉన్నాయండి. చెట్టు నిండా కాయలు ఉన్నాయి చూడండి, కింద నుండి పై వరకు అండి. అసలు వీళ్ళైతే అసలు వాటరే పోయిరంటండి. కానీ చూడండి ఈ చెట్టు అంతా ఎలా కాయలు ఉన్నాయో చూస్తున్నారు కదా మీరే స్క్రీన్ మీద చూడండి. పెద్ద పెద్ద కాయలు అసలు ఎంత పెద్దగా ఉన్నాయో అసలు చూస్తుంటేనే మనకి ఆశ్చర్యం కలుగుతుంది కదండి. కిందైతే అసలు చుక్క వాటర్ కూడా పోయరండి. ఎంత ఎండుగా ఉందో చూడండి. కిందైతే చెట్టు అంతటా కాయలే ఉన్నాయండి. చాలా తీయగా ఉంటాయండి కాయలైతే. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. మనందరం youtube ఫ్యామిలీ కదండి. మా వీడియో అలా టచ్ చేసి వెళ్ళిపోకండి ప్లీజ్ అండి. మా వీడియో అయితే చివరి వరకు చూసేయండి. మీ అందరికీ నచ్చితే కనుక కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. చూడండి కింద అసలు చుక్క వాటర్ కూడా లేవండి. ఇదేనండి వింత. అసలు చుక్క వాటర్ లేకపోయినా చూడండి అసలు పెద్ద పెద్ద కాయలండి. అసలు చాలా తీయగా ఉంటుంది ఈ బొప్పాయి కాయ. మేము కూడా తిన్నామండి. చూడండి కింద నుండి పై వరకు అది చూడండి ఎంత పెద్దగా ఉందో చెట్టు. చుక్క వాటర్ పోయకపోయినా. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.